Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క వాక్యం వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నాయన ప్రభా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ యొక్క మాటను మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక నీ సత్యవాక్యాన్ని మాతో మీరే మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనే ఈ మాటను మనం చూస్తే, ఏదైతే నీ పక్షముగా నిన్ను అణుచుటకు లేచి ఉన్నదో అది వర్ధిల్లదు, అది నీ మీద బలప్రయోగము చేయలేదు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన కానకుండా ఏది కూడా నీ పక్షముగా ఏది కూడా వర్ధిల్లదు, లేవదు. ఒకవేళ లేచినా దానికి అంత బలం ఉండదు, చేయలేదు కూడా. ఎందుకంటే నీ ముందు ప్రభు ఉన్నాడు నీ పక్షముగా. ఏదైనా ఆయనను దాటుకొని వెళ్ళాలి. ఆయనను నీకు ఆయన ప్రొటెక్షన్ ఇచ్చి ఉన్నాడు. ఆయన రెండు చేతులు చాపి నిలబడి ఉన్నాడు. ఆయనను దాటుకునే మన దగ్గర రావాలి. ఆయన మన పక్షముగుండగా మనకి విరోధి ఎవడు? ఏదైతే నీ మీద లేచిందో, ఏ ఆయుధమైతే నీ మీద లేచిందో, ఏ వ్యక్తి అయితే నీ మీద లేచి నిన్ను అవమానపరచాలని చూస్తున్నాడో అదే నాశనం అయిపోతుంది తప్ప ఏది కూడా నిన్ను అంటదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఇక్కడ 54వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం 17వ వచనం వరకు చూస్తే ఇశ్రాయేలు గురించి, ఇశ్రాయేలు పట్టణముల గురించి, ఇశ్రాయేలు నీతి తప్పారు గనక వారిని దేవుడు విడిచిపెట్టాడు. విగ్రహారాధన బహు వ్యభిచార క్రియలతో ఉన్నారు కనుక వారిని దేవుడు విడిచిపెట్టాడు. ఫలింపలేకుండా ఉన్నారు వాళ్ళు. అటువంటి ఇశ్రాయేలీతో దేవుడు ఈరోజు ఈ వాక్యం ప్రకారంగా ఇశ్రాయేలుతో అభివృద్ధి లేని జీవితంలో ఉన్న నిన్ను నేను ఈ రోజు నుండి నీకు నేను నీ పక్షముగా ఉన్నాను. అభివృద్ధి లేని నీ బ్రతుకులో ఈ రోజు నుంచి నువ్వు కీర్తన పాడగలుగుతావు. నిన్ను విస్తరింపచేసి ఉన్నాను, కుడికి ఎడమకు విస్తరింపచేసి ఉన్నాను, నీ త్రాళ్లను పొడుగుగా చేసి ఉన్నాను. నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు, సిగ్గుపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నిన్ను సృజించిన వాడు నీకు భర్తనై ఉన్నాడు. ఆయనే సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు కలదు. నిన్ను విమోచించువాడును నేనే. ఇక నుండి నాకు ఎవరు లేరు, నా భర్త లేరు, నా భార్య లేదు, నా పిల్లలు లేరని దిగులు చెందొద్దు. సర్వము అన్నీ కూడా ఇక నుంచి నీకు నేనే. నిమిషం మాత్రము కూడా నిన్ను విడువను, ఎడబాయనని ప్రభు ఇక్కడ మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి మాటను మన యొక్క లైఫ్కి అప్లై చేసుకోవాలి. మనం ఎప్పుడైతే అప్లై చేసుకున్నామో బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట ప్రభు మన కొరకు, మనల్ని ధైర్యపరచడానికి, మనల్ని జీవించడానికే దేవుడు ఏర్పరిచినటువంటి మాటలు అవన్నీ కూడా. అక్కడ ఇశ్రాయేలుతో మాట్లాడినప్పుడు కూడా ప్రతి మాటను మనం అప్లై చేసుకుంటే ఖచ్చితంగా ఆ మాట ద్వారా మనం ధైర్యాన్ని పొందుతాం, ఆ మాట ద్వారా మన శక్తిని పొందుకుంటాం, ఎంతో నెమ్మదిని పొందుకుంటాం. కనుక ఈరోజు ఎవరైతే బాధలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఒంటరిగా ఉండి నలిగిపోతున్నారో వారితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీకు విరోధంగా రూపొందించు ఏ ఆయుధము ఇక నుంచి వర్ధిల్లదు, సమస్తము నీకు నేనే అని ప్రభు మనకు చక్కటి భరోసా ఇస్తున్నాడు. ఇక నుంచి నీ మీద నాకు కోపం ఉండదు, నిన్ను గద్దింపను, నా కృప నీకు మెండుగా ఇస్తాను. ఎలా ఇస్తానంటే పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. ఇదే నా నిబంధన అని ప్రభు మనకు ఒక చక్కటి సూచన తెలియజేస్తున్నారు. నిన్ను జనులు నీ మీద గుంపు కూడాలని లేచి ఉన్నారు, కానీ వారు నా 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 నిమిత్తముగా ఏ గుంపు అయితే లేచిందో ఆ గుంపు వారు నీ మీద లేవకుండా, నీకు విరోధముగా ఏ కార్యము చేయకుండా వారు ఆగిపోతారు. ఏ శత్రువైతే నీ మీద నింద మోపాలని చూస్తాడో, ఏ గుంపు అయితే నీ మీద అవమానం చేయాలని చూస్తున్నారో వారే నీకు సహాయకులుగా మారబోతున్నారు. నిన్ను అవమానపరచడానికి లేచిన గుంపే నీకు గొప్ప అండగా నిలబడేలాగా నేను చేస్తాను. నన్ను బట్టి ఆ గుంపు నింద మోపరు, వారే నీ పక్షముగా నిలబడేటట్లు నేను చేస్తాను ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీతి గల దానవై జీవించంటూ ప్రభు మన మీద కోపిస్తూ ఆయన ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 54 అధ్యాయం మొదటి నుంచి 17 వచనములు అన్నీ కూడా ఆయన యొక్క ఆదరణ, ఆయన యొక్క కృపగల మాటలు, ఆయన ప్రేమ ఇక్కడ మనకి కనబడుతుంటది. ఒకప్పుడు నీతి లేకుండా ఉన్నావు, దేవుడు ఈరోజు ఆయన కరుణ చూపుతున్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయాన్ని మనం వెనక్కి చూస్తే ఆ అధ్యాయం అంతా కూడా తన సేవకుడు, తన కుమారుడైనటువంటి యేసయ్య యొక్క బలియాగము ద్వారా తన ప్రజలను, బహిష్కరింపబడిన తన ప్రజలను ఆ దగ్గరికి తీసుకొని వారికి పునరుద్ధానాన్ని గురించి శాంతి మరియు ఆశీర్వాద వాగ్దానాలను ఇచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బలియాగము, మన కొరకు ఆయన చిందించినటువంటి రక్తము, మన కొరకు ఆయన పడినటువంటి కష్టము, మన కొరకు తన కుమారుడికి వ్యాధి కలుగు చేయుట ఆయనకి ఇష్టమయ్యే ప్రక్రియ అంతా కూడా ఆ యొక్క 53 అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం చేసిన తప్పులను బట్టి, మనం చేసిన పాపాలను బట్టి మనము ఆ పాపాలని ఎరిగి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడితే ఆయన కొట్టాలనుకున్న చేతినే వెనకకు తీసుకుంటాడు. మన పాప భీతితో ఆ క్షమాపణ మనం ఎప్పుడైతే కోరామో కొట్టాలన్న చేతినే ఆయన వెనకకు లాక్కుంటాడు, తీసుకుంటాడు. అంత ప్రేమగల దేవుడు. ఇది యేసయ్య ప్రేమ. ఉదాహరణకు చూడండి, నినివే పట్టణస్థులు బహు దుర్మార్గంగా తిరిగిన ప్రజలు, దేవునికి హేయమైన క్రియలు చేసిన వారు. అటువంటి నినివే పట్టణస్థుల్ని దేవుడు శిక్షించాలనుకున్నాడు. తన దాసుడైనటువంటి యోనాను పంపి వారికి తెలియపరచమన్నాడు, వాడి పాపాలు ఏంటో, దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అని చెప్పమని చెప్పాడు. యోనా అయిష్టంగా వెళ్ళి అక్కడ సువార్తను, ఆ దేవుని యొక్క రాకడ, దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అని ప్రకటించగానే రాజు మొదలుకొని సామాన్య ప్రజలే కాకుండా పశువులతో వారు ఉపవాస ప్రార్థన చేసుకుని పశ్చాత్తాపడి వారి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత దేవుడు కొడదామన్న చేతినే వెనకకు తీసుకున్నాడు. అదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ. ఆయన పాపిని క్షమించే దేవుడు, పాపమును అసహించుకునే దేవుడు. కనుక మనం అందరము పాపులమే. కనుక మన పాపములను విడిచిపెట్టి పాపిగా ఆయన పాదాలు పట్టుకుని, అయ్యా ఇక నుంచి నేను నాలో నీకు ఇష్టం లేనివి, నాలో నీకు అంగీకారం కానీ ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ తొలగించు ప్రభా, నీ ప్రియ కుమారుడిగా, నీ ప్రియ కుమార్తెగా నేను జీవిస్తాను ప్రభా అని మనం ఎప్పుడైతే ప్రభుకి మనం సరెండర్ అయ్యామో, మన కొరకు ఏ ఆయుధమైతే మనల్ని నశింపచేయాలని లేచిన ఆయుధం ఏమైతే ఉందో, ఆ ఆయుధాలు ఏమైతే ఉన్నాయో, శత్రువులైన మనుషులైనా ఎవరైనప్పుడు కూడా ప్రతి ఆయుధము మనకి విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధాన్ని కూడా దేవుడు వర్ధిల్లకుండా ఆయన మన పక్షంగా నిలబడతాడు. అది క్రీస్తు ప్రేమ. ఆయన మన పట్ల కోపిస్తూ కూడా వాత్సల్యత ప్రేమను చూపే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనం ధన్యులం. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.